Hello everyone, welcome to Cute Candy channel.
ఈరోజు మేము జంతికలు చేయబోతున్నాము. మేమిద్దరం కలిసి అమ్మకి జంతికలు చేయడంలో ఎలా సాయం చేస్తామో మీరే చూసేయండి.
క్యాండీ, జంతికలకి ఏమేమి వాడతారో చెప్పు నాన్న.
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఈరోజు చూసేద్దాం.
చెప్పు. అదేంటి బౌల్లో ఉన్నది ఏంటి? ఏం పిండి?
గోధుమ పిండి,
గోధుమ పిండి కాదు, బియ్యం పిండి. ఏం పిండి?
బియ్యం పిండి, కిలో బియ్యం పిండి, హాఫ్ కిలో గోధుమ.
అస్తమాట గోధుమ పిండి అంటున్నావు డాడీ?
సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, వాము, ఇవి క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం ఇందులో.
ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు గోరువెచ్చగా చేసుకుని అవి కొంచెం కొంచెంగా వేసుకుని పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పెట్టుకోవాలి. తర్వాత మనం జంతికలు చేసేదానికి లోపల మొత్తం అంతా ఆయిల్ బాగా అప్లై చేసుకుని ఈ పిండి ముద్దను అందులో పెట్టుకుని మనం ఒక ప్లేట్కి దేనికైనా సరే ఆయిల్ రాసుకుని, లేదంటే తడి క్లాత్ మీదైనా సరే జంతికలు మనం వేసుకోవాలి. వేసుకుని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. అండి నేను ఎలా వేసాను కదా, ఇప్పుడు ఆ విధంగా వేయాలి నువ్వు, ఓకేనా? కొంచెం పైకి పెట్టినానా? చాలు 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 చాలు, ఓకే ఓకే, కింద అలా అది వెరీ గుడ్. ఏది నువ్వు చేసింది? ఓ నైస్, బాగా వచ్చింది కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇంకోటి చెయ్యి, ఇక్కడ ఇక్కడ చెయ్యి, ఇక్కడ చెయ్యి, చెయ్యి. కొంచెం పైకి పెట్టు, కొంచెం పైకి పెట్టు అది. ఓకే ఓకే ఓకే, చాలు చాలు చాలు. ఇప్పుడు ఈ పక్కన
నేను చేస్తాను
చేస్తాను అలా, ఒక నిమిషం. పైకి పెట్టాలి నువ్వు డాడీ, నువ్వు అది రొటేట్ చేయి డాడీ.
చేస్తున్నా.
ఓకే, చాలు. దాని పక్కన
అమ్మ చూడమా నూడిల్స్
కొంచెం పైకి, కొంచెం పైకి, దాన్ని కూడా రౌండ్ చేయాలి అలా. అది వెరీ గుడ్, చాలు చాలు నాన్న, వెరీ గుడ్.
బయటకు వచ్చేస్తుంది.
ఏయ్ క్యాండీ, నువ్వు చేసి చూపిస్తావు.
చిటికలే.
కొంచెం పైకి పెట్టు క్యూటీ, దాన్ని రొటేట్ చేయాలి క్యూటీ. అంతే అంతే, వచ్చింది చాలు.
పక్కన అలా రొటేట్ చేయాలి. ఓకే, అలా మొత్తం అన్నీ చేసి
అయ్యే బాగుంది.
పైకి పెట్టు, పైకి పెట్టు, దగ్గరగా వేయకు నాన్న, రెండు అతుక్కుంటాయి. చాలు చాలు, ఇంకొకటి. చాలు క్యూటీ, నువ్వు మరీ తిక్కుగా వేస్తున్నావు నాన్న.
సరే సరే.
చాలు, చూపిద్దాం నీది. Very good. Candy మాత్రం సూపర్ కదా క్యాండీ, నీ బాగున్నాయి కదా, నీ బాగున్నాయి కదా.
మీరు సిగ్గుపడకండి.
సరే, ఇప్పుడే ఫ్రై చేసి తెస్తాను, మళ్ళీ చేద్దురుగానే.
ఇలా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక దాంతో తోటి మనం వేసుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి.
క్యాండీ అప్పుడే త్రీ చేస్తావా? తిప్పు, దాన్ని రొటేట్ చేయి నాన్న.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఓకే ఓకే ఓకే, చాలు చాలు, కొంచెం పైకి పెట్టు. Very good. చాలు, స్పేస్ లేదు, మళ్ళీ ఒకదాని ఒకటి అతుక్కుంటాయి.
ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇవి అయిపోయాక మళ్ళీ ఇంకో వాయి కూడా సేమ్ ఇలాగే వేసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
మొత్తానికి జంతికలు చేయడం కంప్లీట్ అయిపోయింది.
కంచిగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Bye bye.
Bye bye.